శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి 31వ తేదీ శుక్రవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే వివరాలు తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక ఆర్థిక పర లావాదేవీలు చేస్తూ ఉన్న వాళ్లకు మీ పనులు సఫలమయ్యే అవకాశం ఉంటుంది. డబ్బులు మీ చేతికి అందుతాయి. ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు పొందే సూచన కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అనేవి ఆటంకం లేకుండా పూర్తి చేస్తారు. అందులో విజయం పొందుతారు. ఇక రేపటి రోజున ఇంట బయట కూడా మీరు చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలవంతంగా సాగే సూచన కనిపిస్తోంది. ఇక రికమెండేషన్ పరంగా కానీ, మీరు పెట్టే అప్లికేషన్ పరంగా కానీ ఏదో ఒక రకంగా నిరుద్యోగులకు ఉద్యోగం పొందే అవకాశం ఉంటుంది. కన్సల్టెన్సీ ద్వారా కూడా మీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక కుటుంబ పరంగా మీకు రేపటి రోజున మంచి మద్దతు అనేది లభించబోతూ ఉంది. ఏదైతే కష్టతరమైనటువంటి పనులు అనేవి మీరు చేస్తున్నారో అటువంటి పనులు అన్నీ కూడా రేపటి రోజున సులువుగా చేసుకోవడం కోసం కుటుంబ సభ్యులు మీకు సహకరిస్తారు. వ్యాపారపరమైనటువంటి వ్యవహారాలు కూడా రేపటి రోజున అనుకూలంగా సాగుతాయి. అయితే మీకు అనేక ఆలోచనలు అనేవి మీ మదిలో మెదులుతూనే ఉంటాయి. మీ ఆలోచనలు అనేవి రేపటి రోజున కొంచెం ఆచరణలో పెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా గొడవలకు మాత్రం రేపటి రోజున తలదూర్చకూడదు. ఎవరు కూడా గొడవ పడుతున్నా వాళ్లకు కొంచెం దూరంగా ఉండండి. ఇద్దరు గొడవ పడుతుంటే గనక వాళ్ళ మధ్యలో మీరు దూరడం అంత మంచిది కాదు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కుటుంబ కలహాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క మనసు అనేది మామూలుగా మారిపోతుంది. అనుకూల విధంగా మీ పనులు అనేవి చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు చేయాలి అనే ప్రయత్నం మొదలు పెడతారు. ఆర్థికపరమైన లావాదేవీలు అన్నీ కూడా రేపటి రోజున అనుకూలంగానే సాగుతాయని చెప్పుకోవాలి. ఇక రేపటి రోజున ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా చూస్తే గనుక ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేసి మాట్లాడారో, ఎవరైతే మిమ్మల్ని నిందించినట్లు ప్రవర్తించారో, ఎవరైతే ఏదో రకంగా అవమానించారో వాళ్ళ తప్పును ఇప్పుడు తెలుసుకుంటారు. వచ్చి మీకు క్షమాపణ చెప్తారు. ఉద్యోగపరంగా కూడా పై అధికారుల యొక్క ప్రవర్తన అనేది మీకోసం అనుకూలంగా మారుతుంది. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక ప్రతి అంశంలో కూడా మీకు రేపటి రోజున అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. సర్వ విధాలా కూడా మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ.